ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం.
రమణ మహర్షి అక్కడ ఉన్నారన్న విషయం ఎవ్వరికీ తెలియదు. పాతాళలింగం దగ్గర అప్పుడంతా పాడుపడిపోయి ఉండేది. సిద్ధపురుషుడి యొక్క సమాధి, దాని మీద శివలింగం ఉండేవి. అక్కడ కూర్చుని భగవాన్ రమణులు తపస్సు చేస్తూ ఉంటే తేళ్లు జర్రులు తొడల కింద చేరి కొరికేస్తూ ఉండేవి. నెత్తురు కారిపోయి అట్టలు కట్టేసేది. అసలు అక్కడికి ఎవరూ వెళ్ళేవారు కాదు. అక్కడ ఒక ఏనుగు ఉండేది అంతే. ఆ గుడి దగ్గరికి ఎవరూ వెళ్ళేవారు కాదు. కిందకి ఎవరూ దిగే అవకాశమే లేదు. శేషాద్రి స్వామి అకస్మాత్తుగా అక్కడికి వెళ్ళి నిలబడి పెద్ద కేక వేశారు. ఒక బ్రాహ్మణ స్వామి ఇందులో ఉన్నాడు, పిల్లవాడు, పైకి తీసుకురండి అని అరిచారు. అయితే అక్కడ ఉన్న వాళ్ళు చూసి ఇందులో ఉన్నారని మీకు ఎలా తెలుసు అని అడిగారు. ఆయనన్నారు, నేను కామాక్షిని, నా బిడ్డ సుబ్రహ్మణ్యం ఉంటే నాకు తెలియదు, అందులోనే ఉన్నాడు, అందులోనే ఉన్నాడు, తీసుకురండి బయటికి అని చెప్పి ఆయన వెళ్ళిపోయారు. వీళ్ళంతా వెళ్ళి నిజమా కాదా అని వెతికారు. అక్కడంతా డొంకలు తుప్పులుగా ఉండేవి. కర్రలతో పక్కకు తీసి మెల్లిగా లోపలికి వెళ్ళి చూసేటప్పటికీ తనలో తాను రమిస్తూ రమణ భగవానులు కూర్చుని తపస్సమాధిలో ఉన్నారు. అప్పుడు అక్కడ నుంచి కూర్చున్న వారిని కూర్చున్నట్టే పైకెత్తి పట్టుకొచ్చి ఇప్ప చెట్టు కింద కూర్చోబెట్టారు.
శ్రీమాత్రే నమః.